హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
కార్తీక దీపం రెండు నేటి ఎపిసోడ్లో దీపకు సుమిత్ర, పారిజాతం నుండి కఠినమైన మాటలు ఎదురయ్యాయి. మరోవైపు వైరా జ్యోత్స్నను వేలంపాటలో ఇరికించడానికి కుట్ర పన్నాడు. అయితే కార్తీక్ తెలివిగా జోక్యం చేసుకుని జ్యోత్స్నను ప్రమాదం నుండి కాపాడాడు. ఈ కీలక పరిణామాలతో ఎపిసోడ్ ఉత్కంఠగా సాగింది. కార్తీక దీపం రెండు టుడే అక్టోబర్ ఆరో తేదీ ఎపిసోడ్లో సాంబార్ చేయమని దీపకు సుమిత్ర చెప్తుంది. అబద్ధాలు చెప్పి చెప్పి అదే నీ జీవితమైంది. ఈ రోజు నా కూతురు గెలిచి ఇంటికి వస్తుంది. ప్రేమగా భోజనం చేస్తున్నప్పుడు నువ్వు కళ్ళు తిరిగి పడిపోతే ఇబ్బందిగా ఉంటుంది. నా కూతురి జీవితంలోకి ఈ ఆనందం వచ్చినా నువ్వు తట్టుకోలేవు. పాడు చేయడానికి ప్రయత్నిస్తావు. ప్లీజ్ దీప, నన్ను ఈ ఒక్కపూట అయినా నా కూతురితో కడుపు నిండుగా తిననివ్వమని సుమిత్ర అంటుంది. మమ్మల్ని పట్టించుకోవా అని దీపను పారిజాతం అడుగుతుంది. బంగాళదుంపలు దీప తీసుకొస్తే ఏదైనా కారంగా పెట్టమని అడుగుతుంది దీప. బయట గడ్డి ఉంది తింటానని పారు అంటే గడ్డితో జ్యూస్ చేస్తానని దీప చెప్తుంది. దమ్మిడి ఆదాయం లేకుండా మీరెలా బతుకుతున్నారు? ఏ ధైర్యంతో బతుకుతున్నారు అని పారు అడుగుతుంది. మా బావ ఉన్నాడనే ధైర్యంతో అని దీప కౌంటర్ ఇస్తుంది. నా టెన్షన్ అంతా జ్యోత్స్న గురించే. పైగా ఆ వైరా ఇక్కడే ఉన్నాడు. కార్తీక్ నువ్వు ఇక్కడే ఉండు అని దశరథ, శివన్నారాయణ వెళ్ళిపోతారు. ఉన్నట్లుండి ఫుడ్ సేఫ్టీ వాళ్లు రైడ్కు రావడం ఏంటి అని కార్తీక్ అనుకుంటాడు. వేలంపాట జరుగుతుంది. పది కోట్ల రూపాయలు ప్రాపర్టీ వాల్యూకు జ్యోత్స్న పన్నెండు కోట్ల రూపాయలు వేలంపాట పాడటంతో ఇదేంటి అని కార్తీక్ అనుకుంటాడు. జ్యోత్స్న, వైరా ఎంతకీ తగ్గరు. దశరథ కూతురి చేతిలో ఓడిపోవాలా? అది నాకు చావుతో సమానం. దశరథతో పోటీపడాలనుకున్నా కానీ వాడు, వాడి బాబు పారిపోయారు. ఇరవై కోట్ల రూపాయలు దాటించి ఆపేస్తానని వైరా అంటాడు. రూ ఇరవై కోట్లకు వేలం పాడతాడు. వైరా టార్గెట్ ఏంటో అర్థమైంది. జ్యోత్స్న గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కు కోలుకోలేని నష్టం తేవాలనుకుంటున్నాడు. ముందే జ్యోత్స్నను రెచ్చగొట్టాడు. ఇంకా ఇక్కడే ఆపేయాలని కార్తీక్ అనుకుంటాడు. నా పాట దాటి పాడే సత్తా ఎవరికీ లేదు అని జ్యోత్స్నను రెచ్చగొడతాడు వైరా. జ్యోను ఆపాలని కార్తీక్ ఫోన్ పట్టుకుని బయటకు వెళ్తాడు. జ్యో నా పాట అనేసరికి ఫోన్ రింగ్ అవుతుంది. వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసిన జ్యో నువ్వే గెలిచావని కంగారుగా వెళ్ళిపోతుంది. వైరా బుక్కైపోతాడు. బయటకు వచ్చిన జ్యోత్స్న నువ్వు ఇక్కడున్నావేంటి అని కార్తీక్ను అడిగితే కంపెనీని కాపాడటానికి అని కార్తీక్ చెప్తాడు. ఫోన్ కాల్ నేనే చేయించానని అంటాడు. మరోవైపు అత్తయ్యను కాఫీ ఇవ్వమని అడగాలా వద్దా అని సందేహంలో ఉంటాడు కాశీ. స్వప్న కాఫీ పట్టుకుని మీ ఆయనకు ఇచ్చిరా అని శ్రీధర్ చెప్తాడు. Thanks దిల్లు నేనే అడుగుదామనుకున్నానని కాశీ చెప్తాడు. అడగకుండానే కాఫీ ఇవ్వాలని స్వప్నతో అంటాడు కాశీ. ఇప్పుడు తమరి భర్తకు జాబ్ లేదు. బంధువులకు అడ్డమైన విషయాలు కావాలి. అల్లుడు మనసులో పెట్టుకుని బాధపడతాడు. ఇలాంటి టైంలో భార్య సపోర్ట్గా ఉండి ధైర్యం చెప్పాలి. అతని అలవాట్లు భార్యగా నువ్వు తెలుసుకోవాలి. మీ అమ్మ నా విషయంలో ఎలా ఉంటుందో నువ్వు అతని విషయంలో అలా ఉంటే చాలని శ్రీధర్ చెప్తాడు. నా గెలుపును ఓర్చుకోలేని వాళ్లు నా చుట్టూనే ఉన్నారని ముందే చెప్పా కదా తాత. వాళ్ళెవరో కాదు వీళ్ళిద్దరే అని కార్తీక్, దీపపై అరుస్తుంది జ్యోత్స్న. ఇంకో రూ కోటిపాడి ఉంటే ఆ రెస్టారెంట్ నాది అయ్యేది.
నువ్వు ఆ వైరాకు అమ్ముడుపోయావా బావా? ఎంత ఇచ్చారు నీకు? అని జ్యో అడుగుతుంది. ఇదంతా ట్రాప్ అని కార్తీక్ చెప్పబోతుంటే జ్యోత్స్న వినదు. శివన్నారాయణ కూడా కార్తీక్ పైనే అరుస్తాడు. నువ్వెవరివిరా నా మనవరాలి పాట ఆపడానికి? పాపం తనేదో వేలంపాటలో రెస్టారెంట్ దక్కించుకుని తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తుంటే ఎందుకు ఆపావు? నీలాంటి వాళ్లు ఇంట్లో ఉండటానికి వీల్లేదు. జ్యోత్స్న వెళ్లి అగ్రిమెంట్ తీసుకుని రా అని ఫైర్ అవుతాడు శివన్నారాయణ. నా కూతురి జీవితంలోకి ఏ సంతోషాన్ని వీళ్లు రానివ్వరు. అది మాత్రం అర్థమవుతోందని సుమిత్ర అంటుంది. మీ భార్యభర్తలు కలిసి ఇన్నాళ్లు మాకు చేసిన మంచి చాలు అని శివన్నారాయణ అంటాడు. కార్తీక్ చేతిలో అగ్రిమెంట్ పెట్టి భార్యను తీసుకుని బయటకు వెళ్లమంటాడు. వీడు తప్పు చేశాడా లేదా జ్యోత్స్న? వీడిని ఇలాగే వదిలేయాలా అని శివన్నారాయణ అడుగుతాడు. మెడ పట్టుకుని బయటకు గెంటేయాలని జ్యో అనడంతో నేటి కార్తీక దీపం రెండు ఎపిసోడ్ ముగుస్తుంది. నేటి కార్తీక దీపం రెండు ఎపిసోడ్లో కార్తీక్ తెలివైన చర్యలు జ్యోత్స్నను వైరా ట్రాప్ నుండి బయటపడేశాయి. దీప తన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నించింది. ఈ పరిణామాలు తదుపరి ఎపిసోడ్పై ఆసక్తిని పెంచాయి.